గురుగారు, మకర రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కేవలం శనిగ్రహం మాత్రమే మూడవ రాశిలో యోగిస్తోంది. సంపూర్ణ చంద్రగ్రహణం మకర రాశి నుండి ద్వితీయ రాశిలో సంభవించడం ద్వారా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అంటే మంచి ఎంత ఉంటుందో చెడు అంత ఉంటుంది. మంచిని మనం ఎక్కువగా కోరుకుంటే మంచే జరుగుతుంది. దుష్టభావనతో ప్రవర్తిస్తే చెడు కూడా ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి మనోబలంతో ముందుకు సాగండి. మీరు ఏ పనులు చేయాలనుకుంటున్నారో ఆ పనిలో నిమగ్నం కండి. చెడు ఊహించవద్దు. మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. మీ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. అభివృద్ధికి అవసరమైన ప్రణాళికలను నిబద్ధతతో సిద్ధం చేయండి. కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. కాబట్టి విశేషంగా కృషి చేయాలి. ఇతరులపై ఆధారపడకుండా స్వయంగా నిర్ణయాలు తీసుకుని బాధ్యతాయుతంగా మీ కర్తవ్యాలను మీరు నిర్వర్తించండి. తొందరగా ఏ పని చేయొద్దు. నిదానంగా శాంతంగా పనులు చేయండి. ఎంత కష్టపడితే అంత విజయం ఉంటుంది. ఎంత శ్రమ అయినా సరే పనిలో నిబద్ధత, స్పష్టత, సత్యనిష్ట అవసరం. విశ్వాసంతో ముందుకు సాగండి. ఆశించిన ఫలితం వెంటనే వస్తుంది. అడుగడుగున ఇబ్బందులు గోచరిస్తున్నాయి. బుద్ధిబలంతో తెలివిగా వాటిని అధిగమించాలి. మీ సంస్కారం మిమ్మల్ని రక్షిస్తుంది. గందరగోళ స్థితి ఏర్పడినప్పుడు మిత్రుల సూచనలు పనిచేస్తాయి. త్రికరణ శుద్ధిగా పనిచేయడం ద్వారా శనియోగం రక్షిస్తుంది. ఉద్యోగంలో శాంతంగా వ్యవహరించండి. ఘర్షణ వాతావరణానికి దూరంగా ఉండాలి. సున్నితంగా సంభాషించాలి. సకాలంలో మీ బాధ్యతలను మీరు నిర్వర్తించండి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ఫలితాలు అనుకూలంగా ఉంటాయి.
ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మకర రాశి వారు సంపూర్ణ నవగ్రహ శ్లోకాలను చదువుకోవటం ఉత్తమం.
ఈ రాశి వారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
నవగ్రహాలని దర్శించండి.
ఈ రాశి వారు ఏవేవి దానం చేయాలి?
నవధాన్యం గోమాతకు సమర్పించండి.